ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. నిన్న అనగా 9 నవంబరు 2025 తారీఖున అవధూత దత్తపీఠాధిపతులైన సద్గురు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారు SGS గీతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పంచసహస్రగల గీతాపారాయణ కార్యక్రమాన్ని మన విశాఖపట్నం పోర్ట్ స్టేడియంలో నిర్వహించారు. పారాయణం అనంతరం భక్తులు స్వామివారికి పుష్పమాలలు సమర్పిస్తున్న దృశ్యాలు ఇవి.
ఆశీర్వదీయం ఎంత చక్కగా చేశారంటే, అలాగే భక్తులందరూ కూడా చాలా క్రమశిక్షణతో ఎంత చక్కగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు. అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. సంపూర్ణ పారాయణాన్ని మాకు అందించినటువంటి స్వామీజీకి ఎన్ని జన్మలెత్తిన రుణం తీర్చుకోలేము. నిజంగా ఎంతో రుణపడి ఉంటాం. విశాఖపట్నం వాస్తవులందరూ కూడా విశాఖపట్నం అదృష్టం చేసుకుని పుట్టింది కనుక ఈరోజు కార్యక్రమం ఇంత చక్కగా, ఇంత వైవిధ్యంగా ఇంత జరిగింది. ఒక్కసారి మీ అందరి బిగ్ హ్యాండ్స్ ఒక్కసారి ప్లీజ్. చేసిన కార్యక్రమం.
నాతో పాటుగా నా మిత్రులు ఆదివిష్ణు అని ఇద్దరం కలిసి వచ్చామన్నమాట. ఆయనకి కూడా భగవద్గీత అంటే ప్రాణం అన్నమాట. ఇలాంటి మహానుభావులు శ్రీమద్ భగవద్గీత కోసం ఎంత కృషి చేస్తున్నారో చూస్తూ ఉంటే భగవద్గీత కోసం నేను చేస్తున్నది చాలా చాలా తక్కువని అనిపించింది. అయినా సరే ప్రతి మనిషి కూడా, హిందువుగా పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఎవరికి అవకాశం ఉన్నంతలో వాళ్ళు మన ధర్మాన్ని గురించి, మన గ్రంథాల గురించి చెప్తూ ఉంటే ఇంకా కొత్త వాళ్ళకి, అంటే తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతో భగవద్గీతలో రోజుకి ఒక శ్లోకం చొప్పున యూట్యూబ్లో షార్ట్స్ రూపంలో పెట్టడం జరుగుతుంది. ఇప్పటికీ ఆ భగవంతుడు నాచే ఇది చేయిస్తున్నాడు. తర్వాత భగవంతుని దయ.